నిన్న ఎస్సీ గారు వచ్చినారు పబ్లిక్ హెల్త్ ఎసీ ఎస్సీ వచ్చినాడు మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మూడు వందల కోట్లు రిలీజ్ చేసినాడు ఆ మూడు వందల కోట్లకు సంబంధించి మార్కెట్ కావచ్చు పైప్ లైన్ కావచ్చు కాలువలు కావచ్చు డ్రైన్స్ దీనిపైన రివ్యూ చేసినారు రివ్యూ చేసే క్రమంలో మా చైర్మన్ గారికి చెప్పలే చెప్పకపోయినా మాకు సంతోషమే ఎందుకు ఆల్రెడీ మేము అవన్నీ తిరిగి ఆ ఎస్టిమేట్లు చేపించి టెండర్లో పోయి జీవోలు తెచ్చి టెండర్లకు పోయి ఫండ్స్ రిలీజ్ చేసి ఇదంతా చేసినాం చేసినాం కాబట్టి మమ్మల్ని పిలిచకపోయడం సంతోషమే అయితే అదే వర్కులను ఈరోజు మేము ఏదైతే మూడు వందల కోట్లకు తెచ్చినామో అదే వర్కులను చాలా బాగుండాయి ఇదే మేము కంటిన్యూ చేస్తామని చెప్పడం కూడా మాకు సంతోష దగ్గ విషయం తెలుగుదేశం వాళ్ళే ఒప్పుకున్నారు అంటే మా ఎక్స్ ఎమ్మెల్యే గారు కానీ మా సీఎం కానీ మా అవినాశన్న ఎంపీ గారు గాని ప్రోద్బలంతో మా మా కౌన్సిల్ మేమందరం కలిసి దీన్ని ఆమోదం తెలిపి చేసినాం చేసినట్టు ఈరోజు రోజు అయ్యి చాలా బాగున్నాయి దాన్ని మేము కూడా కంటిన్యూ చేస్తాం అదే జీవోల్నే అదే అమౌంట్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పినారు మాకు కూడా సంతోషం ఎస్ మేము కూడా అభివృద్ధికి సహకరిస్తున్నాం ఎక్కడే కానీ అభివృద్ధిలో ఏ లో కానీ ఎక్కడ కూడా మేము అడ్డుపడడం లేదా అభివృద్ధికి సహకరిస్తున్నాం ఇట్లా ఏ విషయాలలో అయినా సరే మేము మీకు వ్యతిరేకంగా పనిచేస్తామని చెప్పడం లే పాలక వర్గం మేము వైసీపీ పాలక వర్గం ఏది కరెక్ట్ అనిపిస్తే అది దాన్ని మేము సమర్థిస్తాం ఇట్లానే ఈ విషయంలో కూడా మాకు చెప్పిండాలా మా చైర్మన్ గారిని అడిగిండాలా అమ్మా ఈ విధంగా పెట్టినాడు రూల్స్ విరుద్ధము ఈ విధంగా మీకు చెప్తున్నాము తీసేయండి ఒక లెటర్ పెట్టండి కమిషనర్ గారు పెట్టి ఉంటే మేము దాన్ని పరిశీలించి మా మేడం దాన్ని తీసేయాల్సి ఉంటే తీసేస్తాము రూల్ చూద్దాం అందులో మళ్ళీ దీంట్లో కూడా ఒకటింది మనకంటే కార్పొరేషన్ పెద్దది కడప మన క మన కమిషనర్ కంటే ఆ కమిషనర్ పెద్దోడు ఐఏఎస్ అధికారి అక్కడ మేయర్ ఆయన మేయర్ రూమ్ లోనే జగన్ సార్ ఫోటోలు రాజశేఖర్ రెడ్డి సార్ ఫోటోలు ఉన్నాయి లో ఇప్పుడు తెప్పించిన అక్కడ ఎమ్మెల్యేలు లేదా టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అక్కడ ఎందుకు దౌర్జన్యం చేయలే ఇక్కడ ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు బీసీ మహిళనే